ఈరోజు మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో beans carrot ఫ్రైని రెడీ చేసుకుందాం. బీన్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఇది పిల్లల లంచ్ బాక్సుల్లో పెట్టడం చాలా మంచిది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బీన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. రెండు క్యారెట్లను తీసుకుని క్లీన్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టి తీసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసుల్ని, దంచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని, కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని, రెండు ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసి పోపు మొత్తాన్ని వేయించుకోండి. ఈ ఫ్రైలో మనం కారం అయితే వేయమండి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఇక్కడే యాడ్ చేసుకోండి. పోపు వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న బీన్స్ని, క్యారెట్ని కూడా వేసుకుని రెండింటిని కలిపి వేయించుకోండి. వీటిని బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇవి మగ్గేటప్పుడు సాల్ట్ని వేయకండి, ఎందుకంటే ముందుగా సాల్ట్ వేస్తే పెసరపప్పు వేసినప్పుడు పప్పు ఉడకదండి. బీన్స్ని సిమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి, లేదంటే బీన్స్ని ఉడికించుకుని తీసుకోండి. beans బాగా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోండి. వేసుకున్న పెసరపప్పుని బాగా కలుపుకోండి. ఈ పప్పు బాగా మెత్తగా ఉడకవలసిన అవసరం లేదండి. పప్పును ఒకసారి చూసుకొని పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకోండి. పప్పు ఇలా ఉడికితేనే బాగుంటుందండి, పంటి కింద మనం తినేటప్పుడు తగులుతూ ఉంటుంది. ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోండి. వేసుకున్న కొబ్బరి పొడిని బాగా కలుపుకోండి. ఈ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. చివరిగా ఇందులో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, క్యాటరింగ్ స్టైల్లో beans carrotfry చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.